అందరికీ నమస్కారం. అర్ధాంగి పార్ట్ 3. ఠాగూర్ తన కొడుకు సాగర్కి విద్యను భార్యగా చేసుకుంటాను అని చెప్పాడు. అది విని తట్టుకోలేని హేమ, విద్య జమీందార్ కుటుంబానికి కోడలు కాకూడదు, తన ముఖాన్ని కాలిస్తే అందవిహీనంగా ఉంటుంది అని కర్రల పొయ్యిలో నుండి కాలుతున్న కర్ర కట్టెను తీసుకుని వస్తుంది. విద్య కదలకుండా చేతులు వెనక్కి విడిచి శైలు పట్టుకుంటుంది. కారు దగ్గరికి వెళ్ళిన ఠాగూర్ భార్య లక్ష్మి హేమ తన కూతుర్ని పెళ్లి చేసుకోలేదని విద్యను ఏమైనా అంటారేమో అని తన సందేహం చెప్తుంది. అది విన్న ఠాగూర్ పద లోపలికి వెళ్దామని మళ్ళీ వెనక్కు బయలుదేరుతారు. హేమ కాలుతున్న కర్రని విద్య ముఖం దగ్గర పెడుతున్నప్పుడు ఒక చెయ్యి గట్టిగా హేమ చెయ్యిని పట్టుకుంటుంది. నా చెయ్యి ఎవరు పట్టుకున్నారు అని ముఖం తిప్పి చూడగా పట్టుకున్నది విద్య అమ్మ కౌసల్య. ఏమనుకుంటున్నావు హేమ, నా కూతుర్ని ఎన్ని కష్టాలు పెట్టినా తట్టుకున్నాను, తన జీవితాన్ని నాశనం చేస్తానంటే ఎలా ఒప్పుకుంటాను అని కళ్ళల్లో కళ్ళు పెట్టి కోపంగా చూస్తూ అడిగింది. కౌసల్య, ఇప్పటి వరకు నోరెత్తని మాట్లాడని నువ్వు కళ్ళల్లో కళ్ళు పెట్టి నన్నే పేరు పెట్టి పిలుస్తావా? నీకెంత ధైర్యం, నా ఇంట్లో ఉంటూ నా అన్నం తింటూ అని కోపంగా బుసలు కొడుతూ ఇంకా ఏదో అనబోయింది. నోరు అదుపులో పెట్టుకో హేమ, ఈ ఇల్లు నాది, విద్య నాన్నగారి పేరు మీద ఉంది. విద్య నాన్నగారు చనిపోయాక ఆయన చేసే ఉద్యోగాన్ని నీ భర్త హరీష్కి ఇచ్చారు. మీరు ఏమీ మాకు ఊరికి అన్నం పెట్టడం లేదు, మా ఇంట్లో మీరుంటున్నారు అంటుంది కౌసల్య. ఏం మాట్లాడుతున్నావు అని హేమ గట్టిగా అరుస్తుంటే కౌసల్య చెప్పింది 100% నిజమే హేమ, కౌసల్యని విద్యని మీరు చూసుకుంటున్నారని హవేలీ బాధ్యతలు హరీష్కి ఇచ్చాను, లేకపోతే హరీష్కి హవేలీ గేటు కూడా తాకడానికి అర్హత లేదు అని కోపంగా ఠాగూర్ అంటాడు. ఠాగూర్ని చూసిన హేమ కొంచెం వెనక్కి తగ్గుతుంది. అయ్యగారు, హేమకి కొంచెం బీపీ ఎక్కువండి, అవేమీ పట్టించుకోమాకండి అని సర్ది చెప్తాడు హరీష్. ఆ మాటలకి ఠాగూర్, భార్యాభర్తలిద్దరూ నేను చెప్పేది జాగ్రత్తగా వినండి. విద్య నా ఇంటి కోడలు, పెళ్ళయ్యే వరకు తనని ఇబ్బంది పెట్టాలని చూస్తే మీ జీవితాలు తలకిందులవుతాయి గట్టిగా ఠాగూర్ వార్నింగ్ ఇస్తూ అన్నాడు. అమ్మా కౌసల్య, నీకు ఏ ఇబ్బంది కలిగినా మేమున్నాం, అది గుర్తుపెట్టుకో అంటాడు. ఆ తర్వాత అక్కడి నుండి కోపంగా వెళ్ళిపోతాడు. ఎక్కడో కొంచెం విద్య మీద ప్రేమ ఉన్న హరీష్కి ఈ దెబ్బతో తన మీద కోపం పెరిగింది, ప్రేమ పూర్తిగా పోయింది.
ఎక్కువగా హరీష్కే విద్యని బాధ పెట్టాలి అనిపించింది ఆ సమయాన. చదువు లేదు, సంజ లేదు, ఎదుటివారితో గట్టిగా మాట్లాడే ధైర్యం లేదు. నీలాంటి కోడలు జమీందారింటికి వెళ్తే ఆ ఇంటి పరువు పోతుంది, ఛీ అని చీదరించుకుని హేమ తన గదిలోకి వెళ్తుంది. విద్య హేమ అన్న మాటలు మర్చిపోలేకపోతుంది. నిజంగానే నాకు చదువు రాదు, ఎంతోమంది ధనవంతులు ఆ ఇంటికి వస్తూ ఉంటారు, వాళ్లతో మర్యాదగా మలుసుకోవాలి, నా వల్ల ఠాగూర్ గారి పరువు పోతుందా అని తనలో తానే అనుకుంటూ ఉంటుంది. ఒక రోజంతా దాని గురించి ఆలోచించి చివరికి ఒక నిర్ణయానికి వస్తుంది. హవేలీకి వెళ్ళి ఠాగూర్ గారితో నాకు కోడలయ్యే అర్హత లేదు, సాగర్ బాబుకి వేరొక అమ్మాయిని చూడండి అని చెప్పాలనుకుంటుంది విద్య. ఇక ఏమీ ఆలోచించకుండా రెడీ అయ్యి హవేలీకి వెళ్తుంది. అయ్యగారు మీతో మాట్లాడాలి అంటుంది. అప్పుడే ఎవరా అని చూసినా ఠాగూర్, నువ్వెప్పుడైనా రావచ్చమ్మా, నాకు నీతో ఏంటి పర్మిషన్, లోపలికి రా అని పిలుస్తాడు. లోపలికి వచ్చి కూర్చున్న తర్వాత ఎదురుగా, ఏంటంటే అయ్యగారు, నాకు చదువు రాదు, కనీసం నా పేరు కూడా రాయటం రాదు, ఎవరైనా పెద్దవాళ్ళు వస్తే వాళ్లతో ఎలా మెలగాలో కూడా నాకు తెలియదు, నేను మీ ఇంటి కోడలనైతే మీకు సమస్య అవుతాను, కోడలు ఇంటికి వెలుగవ్వాలి కానీ చీకటి కాదు అని తన మనసులో ఉన్న బాధ మొత్తాన్ని చెప్తుంది విద్య. దానికి నవ్విన ఠాగూర్, సాగర్ వాళ్ళమ్మని చూడు, తను చదువుకోలేదు, తనకి ఏమీ తెలియదు, నన్ను చేసుకున్నాక కొంచెం చదువుకుంది, అన్ని విషయాలు నేర్చుకుంది, నీ గురించి ప్రతి విషయమూ నాకు తెలుసు, ముఖ్యంగా నీకున్న సహనం, కొన్ని పనులు చేయడానికి సహనం చాలా అవసరం, అది నీకు ఉంది, ఈ తరం ఆడపిల్లల్లో అలాంటిది లేదు, నువ్వేమీ ఆలోచించకు, నువ్వు మా ఇంటికి కోడలివి అవుతావు అంటాడు ఠాగూర్. ఆ మాటలకి విద్య మనసు తేలికవుతుంది. అమ్మా విద్య, నీకు సాగర్ గురించి ఏమీ తెలియదు, సాగర్ గురించిన ప్రతి విషయం నేను నీకు ఇంకా ఏమీ చెప్పలేదు, అన్నీ వివరంగా ఈ లెటర్లో రాశాను, నీ స్నేహితులతో ఎవరితో అయినా చదివించుకో, నీకు సాగర్ గురించి పూర్తిగా వివరాలు తెలుస్తాయి అంటాడు. సరే అని ఆ పేపర్ తీసుకుని రాణి దగ్గరికి వెళుతుంది విద్య. రాణి ఏమో, ఇక్కడ ఇంట్లో వద్దే, ప్రశాంతంగా చెరువు కట్ట దగ్గర కూర్చొని చదువుతాను, వెళ్దాం పదా, మళ్ళీ ఇక్కడ ఎవరో ఒకళ్ళు డిస్టర్బ్ చేస్తారు అని రాణి అనేసరికి సరే అంటుంది విద్య. ఇద్దరూ కలిసి చెరువు కట్ట దగ్గరికి వస్తారు. రాణి లెటర్ చదవటం ప్రారంభించింది. అమ్మా విద్య, సాగర్ గురించిన ఒక విషయాన్ని ఈ ఉత్తరంలో ప్రస్తావిస్తున్నాను.
ఈ ఉత్తరం మొత్తం చదివిన తర్వాత సాగర్ని చేసుకోవటం ఇష్టమైతే సాయంత్రం శివాలయం గుడి దగ్గరకు రా, అది నీ అంగీకారం అనుకుంటాము. దీనిలో ఎటువంటి బలవంతము లేదు. సాగర్ మాకు ఒక్కగానొక్క కొడుకు, చాలా ప్రేమగా చూసుకున్నాం. కానీ వాడిది చిన్నపిల్లల మనస్తత్వం అని ఇంకా ఏదో చదవబోయేలోపు ఒక గాలి రావటంతో చేతిలో ఉన్న ఆ పేపర్ ఎగిరి చెరువులో పడిపోతుంది. పేపర్ పట్టుకోవడానికి ప్రయత్నించినా అది దొరకదు. అయ్యో రాణి, కొంచెం పేపర్ గట్టిగా పట్టుకోవచ్చు కదా అంటుంది. ఓహో, సాగరు నుంచి తెలుసుకోవాలని ఎంత తొందరగా ఉంది, నీకు పెళ్లి చేసుకోవటం ఇష్టమేనా అని రాణి అడిగితే విద్య సిగ్గుపడుతుంది. ఇక ఏముంది, లెటర్ చదివితే ఏముంది, చదవకపోతే ఏముంది చెప్పు, సాయంత్రం గుడికి వెళ్ళు అని రాణి చెప్తే సరే అంటుంది విద్య. సాయంత్రం ఠాగూర్ దంపతులు విద్య వస్తుందో రాదో అని కంగారుగా ఎదురు చూస్తూ ఉంటారు. మన కొడుకు గురించి తెలిసాక ఏ అమ్మాయి మాత్రం పెళ్లికి ఒప్పుకుంటుంది చెప్పు, పదండి ఇక వెళ్దాం అని భర్తను తీసుకుని గుడి బయటకు బయలుదేరుతుంది లక్ష్మి. అప్పుడు ఎదురుగా విద్య రావటం చూసి ఇద్దరు చాలా ఆనందపడతారు. విద్య వెళ్ళి ఠాగూర్ కాళ్ళకి నమస్కరించి ఆశీర్వాదం తీసుకుంటుంది. మా కొడుకుని చేసుకోవటం ఇష్టమే కదా అని ఠాగూర్ మళ్ళీ అడిగితే సిగ్గుపడుతూ తల ఊపుతుంది విద్య. ఠాగూర్ వాళ్ళు కూడా చాలా ఆనందపడతారు. ఇంట్లో హరీష్, హేమ కోపంతో రగిలిపోతున్నారు. ఒకేసారి విద్యని విద్య అమ్మని బయటికి గెంటేయాలి, తినడానికి కూడా కష్టాలు పడాలి అంటాడు హరీష్. అవును, నా దగ్గర ఒక ప్లాన్ ఉంది అంటుంది హేమ. ఏంటి అనగా, ముందు నువ్వు వెళ్ళి పెళ్లి కొడుకు వేసుకునే బట్టలు ఒక జత తీసుకురాపో అంటే సరే అని వెంటనే హరీష్ బజారుకి వెళ్ళి పెళ్లి కొడుకు వేసుకునే బట్టలు తీసుకువస్తాడు. హరీష్, హేమ ఇద్దరూ కలిసి రాకేష్ ఇంటికి వెళ్తారు. వాళ్ళని చూసి రాకేష్ కొంచెం భయపడతాడు. హేమ నేరుగా రాకేష్ దగ్గరికి వెళ్ళి నీకు విద్యని పెళ్లి చేసుకోవటం ఇష్టమేనా అని అడుగుతుంది. ఆ మాటలకి రాకేష్ ఆశ్చర్యపోతాడు. నిజంగా నాకు విద్యనిచ్చి పెళ్లి చేస్తారా అని ఆశ్చర్యంగా అడుగుతాడు. నిజంగానే అంటాడు హరీష్. మరి విద్య కౌసల్యాంటి ఒప్పుకుంటారా అని రాకేష్ సందేహంగా ముఖం పెడితే, అవన్నీ నీకు అనవసరం, అత్తగారు సాంప్రదాయబద్ధంగా పెట్టవలసిన పెళ్లి కొడుకు బట్టలు తీసుకువచ్చాం, తీసుకో, ఎప్పుడు ఎలా నీకు విద్యకు పెళ్లి చేయాలో మేము చూసుకుంటాం, నువ్వు ఖాళీగా ఉండి ఏదో ఒక ఊరు పోతూ ఉంటావు, విద్యతో పెళ్ళయ్యే వరకు ఊరు వదిలి ఎక్కడికి వెళ్ళకు అంటే సరే అండి, ఎక్కడికి వెళ్ళను అంటాడు రాకేష్. హేమ, హరీష్ ఒకరి ముఖం ఒకరు చూసుకుని కన్నింగా నవ్వుకుంటారు. ఇంటికి వెళ్ళాక రెండో ప్లాన్ స్టార్ట్ చేశారు. కౌసల్యని పిలుస్తుంది హేమ.
అయిష్టంగానే కౌసల్య హేమ దగ్గరికి వెళ్తుంది. సరే, మీ అదృష్టం బాగుంది, విద్య పెద్దింటి కోడలవుతుంది. పెళ్లికి కావాల్సిన చీరలు నగలు అవసరం లేదా? కట్టుబట్టలతోనే విద్యని అత్తగారింటికి పంపిస్తావా అని హేమ అడుగుతుంది. ఆ మాటలకి కౌసల్య, నా కూతురు అందరి ఆడపిల్లల్లా సంతోషంగా ఉండాలి, మన వైపు జరిగే సాంగాలన్నీ బాగా చెయ్యాలి అంటుంది కౌసల్య. మా దగ్గర ఉన్న డబ్బు శైలు పెళ్లికి కావాలి, మేము రూపాయి కూడా ఖర్చు పెట్టలేము. నీ పేరు మీద ఉన్న ఈ ఇంటిని తాకట్టు పెట్టి డబ్బులు తీసుకువస్తామంటుంది హేమ. కౌసల్య బాధగా ఇంటిని చూస్తుంది. తాకట్టు విడిపించకపోతే ఇంటిని బ్యాంకు వాళ్ళు తీసేసుకుంటారు. ఈ ఇంటిలో విద్య నాన్న జ్ఞాపకాలు ఉన్నాయి అని కన్నీరు పెట్టుకుంటుంది కౌసల్య. మాకేమైంది? విద్యని అన్ని లాంఛనాలతో సంతోషంగా పంపాలి అంటే బ్యాంకులో తాకట్టు పెట్టి డబ్బులు తీసుకుందాం, లేదంటే వదిలే, నాకేమొచ్చింది అంటూ హేమ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కాసేపు ఆలోచించిన కౌసల్య హేమ హరీష్కి చెప్పు, తాకట్టు పెట్టి డబ్బులు తీసుకురమ్మని అంటుంది. సరే అని తల ఊపుతుంది హేమ. తర్వాత రోజు హరీష్ ఇంటికి హేమ పేపర్ మీద మార్చుతున్నట్లు రాసిన పేపర్లు తీసుకువస్తాడు. మీరు వేలుముద్ర వేస్తే సేటు డబ్బులిస్తాడు అని అంటాడు హరీష్. ఇవి తాకట్టు పేపర్లేనా అని అడుగుతుంది కౌసల్య. హరీష్ కోపంగా ఎదురుగా ఉన్న టేబుల్ మీద పేపర్లు పడేసి, నమ్మకం లేకపోతే నువ్వే స్వయంగా వెళ్ళి బ్యాంకులో అడుగు అని కోపంగా అంటాడు. ఇక ఆ మాటలకి ఏం చెప్పాలో అర్థం కాని కౌసల్య తటపటాయిస్తూనే ఆ పేపర్ల మీద వేలుముద్ర వేస్తుంది. అంతేకాకుండా విద్య దగ్గరికి వెళ్ళి మాటల మధ్యలో తన చేత కూడా వేలుముద్ర వేయిస్తుంది. ఎందుకంటే ఇద్దరు వేలుముద్రలేస్తేనే బ్యాంక్ అతను డబ్బులు ఇస్తాడని హరీష్ చెప్తాడు. ఆ విషయం తెలియక వేయిస్తుంది. ఇంటిని తన పెళ్లి కోసం తాకట్టు పెట్టిన విషయం విద్యకు తెలియనివ్వకండి అంటుంది కౌసల్య. సరే అంటాడు హరీష్. హేమ హరీష్లు అనుకున్న ప్రకారమే ముందుకు వెళ్తున్నారు. ఆ రోజు ఠాగూర్ భార్య లక్ష్మి, చిన్ను, సాగర్ సిటీకి షాపింగ్కి వెళ్తారు. ఠాగూర్కు కొంచెం అనారోగ్య సమస్యలు ఉండటం కారణంగా వాళ్ళు తిరిగి వచ్చే వరకు విద్య ఠాగూర్తో ఇంట్లో ఉండాలి అనుకుంటుంది. ఇంటికి వెళ్ళి కాసేపు కబుర్లు చెప్పుకున్న తర్వాత ఠాగూర్ చిన్నప్పటి ఫోటో ఆల్బమ్ చూయిస్తాడు. విద్య, నువ్వు చిన్నపిల్లగా ఉన్నప్పుడు మీ నాన్నతో కలిసి హవేలీకి వచ్చేదానివి, సాగర్తో కలిసి ఆడుకునేదానివి. సాగర్ విద్య కలిసి ఆడుకుంటున్నప్పుడు తీసిన ఫోటోలను చూయిస్తూ ఆ విషయం చెప్తాడు. అది చూసిన విద్య, నాకు అసలు గుర్తులేదు అయ్యగారు అని ఆ ఫోటోలు చూస్తూ మురిసిపోతుంది. ఇంకొక ఫోటోలో ముగ్గురు అమ్మాయిలు ఫోటో ఉన్నది కనపడుతుంది. విద్య ఎవరు అని అడిగితే ఠాగూర్ కాస్త కంగారు పడతాడు.
అమ్మా విద్య, చంద్రలేఖ నా మొదటి భార్య. తనకి ముగ్గురు కూతుర్లు. చంద్రలేఖ చనిపోయిన తర్వాత లక్ష్మిని చేసుకున్నాను. లక్ష్మీ కొడుకు సాగర్ అని చెప్తాడు. పెద్ద కూతురి పేరు సింధూర అని చెబుతుండగా ఠాగూర్ ఫోన్ రింగ్ అవటంతో ఫోను వైపు చూస్తాడు. ఫోన్ డిస్ప్లే మీద సింధూర అని పేరు చూసి కంగారు పడిన ఠాగూర్, అమ్మా విద్య, కిందకు వెళ్ళి తాగడానికి మంచినీళ్లు తీసుకురా అని చెప్తాడు. విద్య అలా బయటికి వెళ్తుంది అని తెలుసుకున్నాక ఠాగూర్ ఫోన్ లిఫ్ట్ చేసి హలో అంటాడు. ఏంటి నానా, మీరు అన్ని రోజులు ఆ ఊరిలో ఉన్నారు, వెంటనే బయలుదేరండి రండి, కొంచెం టైం ఎక్కువ పడుతుంది అని అంటాడు ఠాగూర్. మీరు అక్కడికి ఎందుకు వెళ్ళారో, ఏం చేస్తున్నారో నాకు తెలియదనుకుంటున్నారా? ఆ సాగర్ గాడిని పెళ్లి చేసుకోవడానికి ఏ అమ్మాయి ఒప్పుకోదు అని వెటకారంగా మాట్లాడుతుంది. ఆ మాటలకి కోపం వచ్చిన ఠాగూర్ సాగర్కి త్వరలోనే పెళ్లి జరుగుతుంది, ఆ అమ్మాయి పేరు విద్య అని ఆవేశంగా చెప్తాడు. బీపీ ఎక్కువగా ఉండటం కారణం, సింధూరాను చూసి భయపడటం, ఆవేశపడటం కారణంగా ఒక్కసారిగా ఛాతిలో నొప్పి వచ్చి అక్కడ నేల మీద కూలబడిపోతాడు. మంచినీళ్లు తీసుకొని గదిలోకి వచ్చిన ఠాగూర్ గుండెల మీద చెయ్యి వేసుకుని నేల మీద ఉండటం చూసి దగ్గరికి వెళ్తుంది. అయ్యగారు ఏమైంది, పదండి హాస్పిటల్కి వెళ్దాం అంటుంది. దానికి ఠాగూర్, వద్దమ్మా, ఆ షెల్ఫ్లో బీపీ టాబ్లెట్స్ ఉన్నాయి తీసుకురా అంటాడు. వెంటనే విద్య షెల్ఫ్ దగ్గరికి వెళ్తుంది. అక్కడ ఒక బాక్స్ కనపడుతుంది. ఆ బాక్స్ నిండా టాబ్లెట్సే ఉంటాయి. ఏ టాబ్లెట్లు ఠాగూర్ గారికి ఇవ్వాలో అర్థం కాక ఏడుస్తుంది విద్య. వెంటనే ఒక ఆలోచన వచ్చి బాక్స్ని ఠాగూర్ దగ్గరికి తీసుకువెళ్ళి ఒక్కొక్క టాబ్లెట్ షీట్ను తీసి చూపిస్తూ ఇదా అని అడుగుతుంది. కాదు అని తల ఊపుతాడు ఠాగూర్. అలా టాబ్లెట్స్ అన్నీ చూపిస్తున్నప్పుడు బీపీ టాబ్లెట్ చేతిలో ఉన్నప్పుడు ఠాగూర్ ఇదే అని తల ఊపటంతో ఆ టాబ్లెట్ని ఠాగూర్ గారికి ఇస్తుంది. కొంచెం సేపు తర్వాత ఆరోగ్యం స్థిమితపడ్డాక ఠాగూర్ని చిన్నగా లేపి మంచం మీద కూర్చోబెడుతుంది. మంచం మీద పడుకున్న ఠాగూర్, అమ్మా విద్య, నాకు ఒక మాటిస్తావా అని బాధగా అడుగుతాడు. చెప్పండి అయ్యగారు, ఏమి జరిగినా ఎలాంటి పరిస్థితులు వచ్చినా సాగర్ని వదిలిపెట్టను అని నాకు మాటివ్వవా అని చెయ్యి చాపుతాడు. తప్పకుండా సాగర్కి నీడలాగా ఉంటాను అని మాట ఇస్తుంది విద్య. అంతలో కారు వచ్చిన శబ్దం వినపడి విద్య బయటికి వస్తుంది. ఠాగూర్ భార్య లక్ష్మి కిందకు దిగిన వెంటనే ఠాగూర్కి చేతిలో నొప్పి వచ్చిన విషయం చెబుతుంది. కంగారుగా లక్ష్మి ఇంట్లోకి వెళ్తుంది. కారులో నుండి సాగర్ దిగటం చూసి సిగ్గుపడుతూ అక్కడి నుండి విద్య ఇంటికి వెళ్ళిపోతుంది.
లక్ష్మి హడావుడిగా ఠాగూర్ గదిలోకి వెళ్తుంది. ఏమైందండి, ఎందుకు సడన్గా ఛాతిలో నొప్పి వచ్చింది అని కంగారుగా అడుగుతుంది. అది లక్ష్మి, సింధూరా ఫోన్ చేసింది అంటాడు ఠాగూర్. ఠాగూర్ ఇక ఏమీ చెప్పకుండానే సింధూరా అన్న పేరు వినగానే కంగారు పడుతుంది లక్ష్మి. ఆవేశంలో సాగర్కి అమ్మాయి దొరికింది విద్య అని కూడా చెప్పేశాను అంటాడు ఠాగూర్. ఇప్పుడెలా అండి? సింధూరా వస్తే సాగర్ పెళ్లి జరగనివ్వదు. సింధూరా ఈ ఊరికి వచ్చేలోపు విద్యకి సాగర్కి పెళ్లి జరిపించాలి అంటుంది. దానికి సరే అంటాడు ఠాగూర్. తర్వాత రోజు ఉదయం ఠాగూర్ లక్ష్మి చీర, బంగారం, పూలు, గాజులు అన్నీ తీసుకుని విద్య వాళ్ళ ఇంటికి వస్తారు. విద్య ఒడిలో అవి పెట్టి అక్షంతలు వేసి దీవిస్తారు. రేపు సాయంత్రం శివాలయం గుడిలో విద్యాసాగర్కి పెళ్లి ముహూర్తం అంటాడు ఠాగూర్. రేపేనా పెళ్లి అని కంగారు పడుతూ అడుగుతుంది కౌసల్య. అవునమ్మా, మంచి ముహూర్తాలు లేవంట. పెళ్లి పనులు అన్నీ మేము చూసుకుంటాము. ఈ చీర నగలతో మా విద్యని పెళ్లి కూతుర్లా రెడీ చేసి శివాలయం గుడికి తీసుకురండి అంటాడు ఠాగూర్. బంధువులు వాళ్ళని పిలవాలి అంటుంది కౌసల్య. మేము సిటీకి వెళ్ళాక గ్రాండ్గా రిసెప్షన్ చెయ్యాలి. అక్కడికి వారు ఇంత దూరం రాలేరు. మన ఊరిలో వాళ్ళు అందరూ పెళ్లికి వస్తారు. ఇంతకన్నా ఏం కావాలి అంటాడు ఠాగూర్. మాట కాదనలేక సరే అంటుంది కౌసల్య. అసలు ఎందుకు ఠాగూర్ గారు సింధూరాకు భయపడుతున్నాడు? సింధూరా వస్తే పెళ్లి జరగదా? ఠాగూర్ గారు సాగర్కి విద్యకి ఎందుకు అంత తొందరగా పెళ్లి చేయాలని కంగారు పడుతున్నాడు? తెలుసుకోవాలంటే అర్ధాంగి తరువాయి భాగం వినాల్సిందే. తరువాయి భాగం పార్ట్ 4.